హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు మనం వచ్చేసి UZEE DESIGNERS లో ఉన్నామండి. UZEE DESIGNERS అనేది కంప్లీట్ గా బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అన్నమాట. అంటే ఇక్కడ ఇదివరకు కూడా మనం చాలా చాలా వీడియోస్ ఇక్కడ నుంచి అయితే షేర్ చేసాము. Biggest wholesale shop, crop tops కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, డిజైనర్ వేర్ కానీ, అలాగే త్రీ పీస్ సెట్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అయితే హోల్సేల్ షాప్ అని చెప్పాను కదా, మనమైతే సెట్ వైజ్ గా తీసుకోవాలి. ఎవరైతే ఇళ్లలోనే business చేస్తున్నారో లేదంటే షాప్స్ ఆల్రెడీ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ నుంచి చక్కగా పర్చేస్ చేసేసుకోవచ్చు. మార్కెట్లో ఎట్లాంటి ట్రెండీ కలెక్షన్స్ ఉంటాయో అవన్నీ కూడా మీరు ఇక్కడ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు అండి. సో మిగతా డీటెయిల్స్ అన్ని కూడా ఒకసారి కనుక్కుందాం పదండి. హలో భయ్యా.
హలో మేడం, ఈ వీడియోలో నేను ఏమున్నాయంటే ట్రెండింగ్ కలెక్షన్ ఉన్నాయి, చాలా తక్కువ రేట్స్లో ఉన్నాయి. మా షాప్లో నీకు లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, క్రాప్ టాప్స్ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్స్లో స్ట్రేట్ ఫిట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే.
మా షాప్లో three ninety five straight fit నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ మధ్య లోపల ఉన్నాయి.
ఓకే.
హైదరాబాద్లో ఉన్నాయంటే ఒక్కసారి షాప్కి విజిట్ చేసుకోండి. అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాయంటే మేడం వీడియోలో మాది Number ఉన్నాయి, నంబర్లో ఒక్కసారి మెసేజ్ చేస్తే ఇలాంటి ఐటమ్స్ కావాలి, ఇలాంటి పిక్స్ పంపిస్తా.
Video call.
హండ్రెడ్ టూ హండ్రెడ్ చాలా వెరైటీస్ ఉన్నాయి మా షాప్లో.
ఓకే, సో సెట్ వైజ్ గా తీసుకోవాలి.
సెట్ వైజ్కి తీసుకోవాలి,
అయితే మనకి మినిమం బిల్ ఎంత చేయాల్సి ఉంటుంది?
అవసరం కాదండి. అంటే ఈ చూడు, ఇది మినీ సెట్ ఉన్నాయి, టూ పీస్ సెట్ ఉన్నాయి.
ఓకే,
ఇందులో టూ పీస్ తీసుకోవాలి అంతే. Set two piece, set to set, set to set.
set అంటే set set to set.
కొన్ని దాంట్లో రెండు ఉన్నాయి, కొన్ని దాంట్లో మూడు ఉన్నాయి. ఇట్లా సెట్ టు సెట్ తీసుకోవాలి.
ఆహా, సో వన్ ఆర్ టూ sets అయినా తీసేసుకోవచ్చు.
సో తీసుకోండి.
ఓకే,
అంటే ఇది టూ పీస్ ఉన్నాయి, టూ పీస్ తీసుకోవాలి. కొంచెం మూడు పీస్ వస్తే కొంచెం నాలుగు, ఇట్లా
ఫోర్ పీసెస్ కూడా ఉంటాయి. అట్లా సెట్టే తీసుకోవాలి ఏదైనా కూడా.
సెట్ తీసుకోవాలి ఏదైనా. మా దగ్గర ఏం లిమిట్ లేవు.
మరి
నువ్వు టెన్ థౌసండ్ తీసుకోవాలి, ఫైవ్ థౌసండ్ ఏం లేవు. వెయ్యి రూపాయలది ఉన్నాయి, రెండు పీస్ సెట్ ఉన్నాయి, రెండు పీస్ తీసుకోవాలి అంతే
అయితే అంత బాగానే ఉంది, మీరు అట్లా చెప్పారు కదా. మరి ఇప్పుడు రెండు సెట్స్ మేము తీసుకున్నాం అనుకోండి, మీరు కొరియర్ షిప్పింగ్ చేస్తారా?
అంతే. కొరియర్ షిప్పింగ్ చేస్తా, ఆల్ ఓవర్ ఇండియాకి చేస్తా. షిప్పింగ్ ఛార్జ్ నీదే అయితే.
సో ఇది చాలా బాగుంది, ఎందుకంటే ఏ షాప్ లో అయినా ఫైవ్ థౌసండ్ చేయాలి బిల్ మినిమం వచ్చేసి టెన్ థౌసండ్ చేయాలి అంటారు కదా. ఇక్కడ అట్లాంటిది ఏమీ లేదంట. ఎన్ ఎన్ని సెట్స్ అయినా తీసుకోవచ్చు, టూ సెట్స్ అయినా కూడా తీసుకోవచ్చు అండి. అట్లా ఆ సెట్ ని బ్రేక్ చేయరు, సింగిల్ సింగిల్ పీసెస్ కొరియర్ చేయరు, ఎందుకంటే wholesale shop business purpose use అవుతుంది. సో అదనమాట. ఇంకా కలెక్షన్ అయితే చూద్దాం పదండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి
ఫస్ట్ వన్ ఇది chikan work crop top, premium georgette fabric వస్తే ఇది నెక్ దగ్గర బ్యూటిఫుల్ గా ఇందులో బీడ్స్ వర్క్ వస్తే నీకు మొత్తం డైమండ్స్ వర్క్ వస్తే, మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ వస్తే, మిడిల్ పోర్షన్ లో మొత్తం ఇది ప్రీమియం జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తే, మళ్ళీ ఇందులో సెల్ఫ్ చికెన్ వర్క్ వస్తే, front and back two side కూడా వస్తే, ఇందులో బ్లౌజ్ కూడా లెహంగాకి కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ పెద్ద ఫ్లేర్ వస్తే, ఫ్లేర్ లో కూడా చూడండి జార్జెట్ ప్రీమియం ఫ్యాబ్రిక్ మొత్తం ఇది థ్రెడ్ చికెన్ వర్క్, లోపల నీకు సిల్క్ లైనింగ్ ఉన్నాయి, కంట్రోల్ ఉన్నాయి, మళ్ళీ ఇంకా ఒకటి లైనింగ్ వస్తే చున్నీ కూడా అందులో చాలా బాగుంది చున్నీ ఉన్నాయి.
crop top వర్క్ ఎట్లా ఓకే.
పార్టీ వేర్ స్టైల్లో చున్నీ ఉన్నాయి,
కలర్ఫుల్ ఉందండి చున్నీ చూసారా?
కలర్ఫుల్ చున్నీ ఉన్నాయి. ఇది టూ పీస్ సెట్ ఉన్నాయి. ఇది మాక్సిమం ఇది చూడండి, టూ టూ డిఫరెంట్ సైజెస్ వస్తాయి ఇందులో, one L one X L,
ఆహా, L ఒకటి ఎక్స్ఎల్ ఒకటి, టూ పీస్ సెట్ ఇట్లా వస్తుంది బండిల్.
X L ఒకటి, టూ పీస్ సెట్ చాలా తక్కువ ప్రైస్లో ఉంది, only nine ninety five price.
Super అండి అసలు.
Nine ninety ఫైవ్లో ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్లో టూ పీస్.
business చేసే వాళ్ళకి మంచి ప్రాఫిట్స్ రావాలంటే ఇట్లాంటివి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకో ఇది longfrock భయ్యా?
ఇది లాంగ్ ఫ్రాక్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఉన్నాయి మొత్తం. ఇది మొత్తం చూడండి, పైన నుంచి కింద వరకు ఫుల్ హెవీ వర్క్ వస్తాయి. ఇది మొత్తం ఇందులో sequence work, thread work, crushing స్టైల్లో ఉన్నాయి. మిడిల్లో కూడా మొత్తం సీక్వెన్స్ థ్రెడ్ వర్క్, కింద పెద్ద ఫ్లేర్ ఉన్నాయి, ఫ్లేర్లో కూడా హెవీ వర్క్ ఉన్నాయి.
ఓకే
విత్ చున్నీ కూడా వస్తే ఇందులో, విత్ పైన కూడా వస్తే త్రీ డిఫరెంట్ కలర్స్ వస్తాయి ఇందులో.
ఓకే,
చాలా యూనిక్ పీస్ ఉన్నాయి.
త్రీ పీస్ సెట్ ఇది
త్రీ పీస్ సెట్ ఉన్నాయి. ఇది మొత్తం ఇది త్రీ మొత్తం త్రీ పీస్ తీసుకోవాలి. ఇది ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉంది, seven hundred seventy rupees each one piece.
seven seventy.
Each one piece seven seventy. మూడు పీస్ బండలు ఉన్నాయి, మొత్తం మూడు పీస్ తీసుకోవాలి.
సూపర్.
నెక్స్ట్ ఇంకా ఒకటి ఇది జార్జెట్ క్రాప్ టాప్ ఉన్నాయి. ఇది మొత్తం ఇది మా షాప్లో ఇది రన్నింగ్ డిజైన్ ఉన్నాయి. ఇందులో క్రాప్ టాప్ కూడా అవైలబుల్గా ఉంటాయి, ఫ్రాక్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మొత్తం ఇది జార్జెట్ ఫ్రాక్లో heavy full sequence work, mirror work, diamonds work, full heavy work ఉన్నాయి. కింద చూడండి క్రషింగ్ స్టైల్లో ఉన్నాయి, సీక్వెన్స్ వర్క్ ఉన్నాయి. మిడిల్లో చూడండి చాలా బాగానే బ్యూటిఫుల్గా థ్రెడింగ్ వర్క్లో ఉన్నాయి, పెద్ద ఫ్లేర్ ఉన్నాయి. విత్ చున్నీ ఉన్నాయి ఇందులో, షిఫాన్ చున్నీ వస్తే inside హ్యాండ్స్ వస్తాయి. ఇందులో త్రీ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
ఓకే,
త్రీ పీస్ సెట్ ఉన్నాయి. ఇది క్రాప్ టాప్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇందులో, ఫ్రాక్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ మాత్రం only nine fifty five rupees, nine fifty five rupees three piece set ఉన్నాయి.
nine fifty five rupees.
మొత్తం
మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. ఇంకా three piece set.
Three piece set మొత్తం తీసుకోవాలి ఇది కూడా. నెక్స్ట్ ఇంకా ఒకటి ఇది జార్జెట్లో ప్రీమియం ఉన్నది, గౌన్ స్టైల్లో ఉన్నది, పెద్ద ఫ్లేర్లో ఉన్నాయి, కలెక్షన్లో యూనిక్ స్టైల్లో ఉన్నాయి, ఫ్రాక్ స్టైల్లో. త్రీ బై ఫోర్ స్లీవ్స్ వస్తాయి ఇందులో. నీకు నెక్లో చూడండి పల్స్ వర్క్ వస్తాయి, neat and clean pearls work. మిడిల్లో కూడా అట్లా పల్స్ వర్క్ వస్తాయి, పెద్ద ఫ్లేర్ వస్తాయి, చాలా పెద్ద ఫ్లేర్ ఉన్నాయి.
Okay, ఇలా.
ప్రింటెడ్ స్టైల్లో వస్తాయి, front and back two side కూడా ప్రింటెడ్ స్టైల్లో విత్ నెట్టెడ్ దుపట్టా వస్తే.
ఓకే,
ఇందులో ఫోర్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి నీకు.
ఫోర్ కలర్స్
ప్రైస్ మాత్రం చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి, ఫోర్ కలర్స్ ఉన్నాయి, ఎయిట్ నైంటీ ఫైవ్లో ఉన్నాయి.
ఎయిట్ ninety five.
Eight ninety ఫైవ్లో చాలా బాగున్నాయి పీస్, ఇది తక్కువ rate eight ninety five.
Okay
ఇంకా ఒకటి ఇది కూడా ప్రింటెడ్ స్టైల్లో ఉన్నాయి. ప్రింటెడ్ స్టైల్లో మొత్తం ఇందులో రియల్ మిర్రర్ వర్క్ ఉన్నాయి, లిఖత్ వర్క్ డిజైన్ ఉన్నాయి. మిడిల్లో కూడా లిఖత్ డిజైన్ ఉన్నాయి, కింద లిఖత్ ప్రింట్లో ఉన్నాయి. ఇది క్రషింగ్ స్టైల్లో జార్జెట్ ఫ్యాబ్రిక్లో front and back two side కూడా వస్తే, మళ్ళీ ఇందులో షిఫాన్ దుపట్టా వస్తే, మళ్ళీ ఇందులో ఇంకా ఫైవ్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
okay,
ఇందులో ఫైవ్ డిఫరెంట్ కలర్స్ చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి.
ఫైవ్ కలర్స్ వస్తే seven thirty rupees.
Just seven thirty rupees.
Seven థర్టీలో ఇందులో క్రాప్ టాప్ కూడా అవైలబుల్గా ఉంది, longfrock కూడా అవైలబుల్గా ఉంది.
Okay.
Seven thirty rupees five piece set ఉన్నాయి, మొత్తం ఫైవ్ పీస్ తీసుకోవాలి. ఇది కూడా
ఇదే మోడల్లో క్రాప్ టాప్స్ బాగా కావాలంటే అట్లా కూడా తీసుకోవచ్చు. సెట్ వైజ్ గానే ఇస్తారండి ఏదైనా కూడా. ఇంకొక
ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్లో క్రాప్ టాప్ ఉన్నాయి, ఫుల్ నడుస్తుంది ఈ డిజైన్ కూడా. ప్రింటెడ్ స్టైల్లో వస్తే ఇది మొత్తం. ఇది చూడండి, జార్జెట్ ప్లస్ జార్జెట్ పైన ఇది మొత్తం ప్రింటెడ్ స్టైల్లో వస్తే, కింద ఇట్లా హ్యాంగింగ్ వస్తే మొత్తం నీకు క్రషింగ్ స్టైల్లో వస్తే, టూ కలర్లో వస్తే ఇది మళ్ళీ నీకు డబల్ కలర్లో ఫ్రంట్ అండ్ బ్యాక్. కింద ఇట్లా చాలా యూనిక్ పీస్ ఉన్నాయి ఇది with chiffon dupatta. Three different colours ఉన్నాయి ఇందులో. త్రీ పీస్ సెట్ ఉన్నాయి ఇది క్రాప్ టాప్. వేసుకున్న తర్వాత ఇలాంటి డిజైనర్ లుక్ వస్తే డబల్ కలర్లో.
Okay,
price మాత్రం మళ్ళీ nine hundred forty rupees.
nine forty rupees three piece set.
Nine forty రూపీస్లో Three piece set. ఒక్క పీస్ వాల్యూ నైన్ ఫార్టీ ఉన్నాయి, మూడు పీస్ మూడు పీస్ తీసుకోవాలి
అదే అదే ఒక్క పీస్ వాల్యూయే చెప్తున్నారండి, అన్నిటి వాల్యూ కాదు. అంటే కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారు.
దాని గురించి.
ఇది ఈ డిజైనర్ ఫ్రాక్
ఇది బార్బీ స్టైల్లో ఉన్నాయి, ఇది నెట్టెడ్లో ఫుల్ నడుస్తుంది ఇది కూడా.
బార్బియా. ఓకే,
మొత్తం ఇది నెట్ నెట్ పైన ఇట్లా డిజైనర్ స్టిచ్చింగ్ వస్తే ఇది మళ్ళీ మొత్తం ఇది చూడండి ఇట్లా టై స్టైల్లో వస్తే, మళ్ళీ ఇందులో హ్యాంగింగ్ వస్తే, ఇది బ్యాక్ సైడ్లో వస్తే, ఇది లోపల ఇందులో సాటిన్ లైనింగ్ వస్తే, మళ్ళీ కనుక్కుని వస్తే పెద్ద ఫ్లేర్ వస్తే ఇది బార్బీ స్టైల్లో ఉన్నాయి, చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి ఇది కూడా.
ఇట్లా
త్రీ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా, సూపర్గా త్రీ కలర్స్ ఉన్నాయి.
ఓకే,
ప్రైస్ మాత్రం చాలా షాకింగ్ ప్రైస్ ఉన్నాయి, seven fifty each one piece. Three piece set తీసుకోవాలి ఇది కూడా.
జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో three piece set.
Seven fifty rupees three piece set ఉన్నాయి ఇది, త్రీ పీస్ తీసుకోవాలి ఇది కూడా.
సెట్ బ్రేక్ చేయరండి, మనము రిటైల్ షాప్ కాదు, సింగిల్ సింగిల్ పీస్ ఇవ్వరు. ఇలా ఉంటాయి.
ఇది కూడా కొత్త స్టైల్లో ఉన్నాయి మొత్తం ఇది. ఇది మొత్తం నీకు ఉలన్ వర్క్ లో వస్తుంది, జార్జెట్ ప్రీమియం ఫ్యాబ్రిక్ వస్తే, నెక్ దగ్గర మిర్రర్ వర్క్ వస్తే, మొత్తం ఇందులో డైమండ్స్ వర్క్ వస్తే, మొత్తం చూడండి ఫుల్ హెవీ పెద్ద ఫ్లేర్ వస్తే, front and back two side కూడా ఉలన్ వర్క్ వస్తే, కింద ఇందులో లెహంగా వస్తే నీకు
ఆహా, ఇలా వస్తుందండి. ఒక్కసారి అది లెహంగా చూపించండి మేము.
ఇది లెహంగా వస్తే మళ్ళీ నీకు జార్జెట్ క్రషింగ్ లో
ఇప్పుడు దీనిపైన ఈ డ్రెస్ వస్తుంది అనమాట.
దీనిపైన ఇట్లా డ్రెస్ వస్తే, స్టిచ్చింగ్ తర్వాత వేసిన తర్వాత ఇలాంటి లుక్ వస్తాయి. ఇది చాలా యూనిక్ స్టైల్లో వస్తాయి ఇది lehenga. Front and back two side కూడా వర్క్ వస్తే, త్రీ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి ఇందులో. ప్రైస్ మాత్రం చాలా షాకింగ్ ప్రైస్ ఉన్నాయి, only fifteen seventy rupees.
Fifteen seventy rupees మాత్రమే.
Fifteen seventy రూపీస్లో మొత్తం నీకు వన్ పీస్ వస్తే త్రీ పీస్ సెట్ ఉన్నాయి, త్రీ పీస్ మొత్తం తీసుకోవాలి. ఇది కూడా
ఓకే, ఏదైనా సెట్ వైజ్ గా తీసుకోవాలి. ఇది కూడా బాగుంది. ఓకే, ఇది చాలా డిఫరెంట్ స్టైల్.
యూనిక్ స్టైల్లో ఉన్నాయి, ఇది కూడా కొత్త మోడల్ ఉన్నాయి. ఇది జార్జెట్లో ప్రీమియం ఇది సాటిన్ పైన ఇట్లా డిజైన్ ప్రింటెడ్ స్టైల్లో వస్తే పెద్ద లాంగ్ ఫ్లేర్ వస్తే స్లీవ్స్ కి చూడండి,
ఏం హ్యాండ్స్ అంటారు భయ్యా, డిఫరెంట్ ఉన్నాయి ఇవి.
డిఫరెంట్ గా లాంగ్ హ్యాండ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇది INSTAGRAM లో నడుస్తుంది కొత్తగా ఇది మొత్తం నీకు చూడండి పైన ఇట్లా సాటిన్ బాడీ వస్తే, బాడీ పైన నీకు పర్ల్స్ వర్క్ వస్తే డిజైనర్ గా చూడండి యూనిక్ స్టైల్ ఉన్నాయి ఇది.
అవునా? ఓకే, వర్క్ ఆ అంగర్కా ప్యాటర్న్ అంటారు కదా, ఇది అది. ఈ హ్యాండ్స్ మాత్రం చాలా కొత్తగా ఉన్నాయి, ఫిష్ స్టైల్ అట్లా.
ఇందులో టూ పీస్ సెట్ వస్తాయి నీకు, one L one XL.
Okay
చూడండి, వేసిన తర్వాత ఇలాంటి సూపర్ లుక్ వస్తాయి. ఇది only frock వస్తాయి, ఇందులో చున్నీ పాయింట్ రావు.
okay
ప్రైస్ మాత్రం only twelve thirty rupees, twelve thirty రూపీస్లో ఉన్నాయి ఇది కూడా.
twelve thirty మాత్రమే. ఓకే, నెక్స్ట్ షరారా, గరారా
ఇది నీకు గరారా షరారా ఉన్నాయి. షరారాలో ఒకటి మోడల్ చూపింది. మా షాప్లో పదిహేను ఫిఫ్టీన్ ట్వంటీ మోడల్స్ ఉంటాయి.
చాలా ఉంటాయి.
జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన వచ్చింది మొత్తం. ఇందులో కూడా చూడండి కాశ్మీరీ ట్రేడ్ వర్క్ ఉన్నాయి. మళ్ళీ ఇందులో రియల్ రియల్ మిర్రర్ వర్క్ ఉన్నాయి మొత్తం. చూడండి ఫుల్ హెవీ వర్క్ ఉన్నాయి. బ్యాక్ కూడా నీకు సేమ్ వర్క్ వస్తాయి నీకు, ఫ్రంట్ అండ్ బ్యాక్.
ఓకే, ఇట్లా.
మళ్ళీ నీకు ఇట్లా చూడండి పైనకి కూడా ఫుల్ హెవీ నీకు థ్రెడ్ వర్క్ వస్తే మొత్తం క్రషింగ్ స్టైల్లో వస్తే విత్ చున్నీ కూడా వస్తే ఇందులో త్రీ డిఫరెంట్ కలర్స్ వస్తాయి ఇందులో.
Okay,
చాలా బాగానే ఉన్నాయి ఇది కూడా. నైన్ నైంటీ ఫైవ్ ప్రైస్ ఉన్నాయి ఇందులో. నీకు డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్ కూడా దొరుకుతాయి, లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్ కూడా దొరుకుతాయి. Nine ninety five rupees.
nine ninety five. Next చూద్దాం ఇంకా.
నెక్స్ట్ ఇప్పుడు నీకు ఎప్పుడు నీకు చూపింది క్రాప్ టాప్ longfrock. మా షాప్లో స్ట్రేట్ ఫిట్ కూడా బాగా నడుస్తుంది. కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయి. మా షాప్లో స్టార్టింగ్ రేంజ్ ఉన్నాయి త్రీ నైంటీ ఫైవ్ రూపీస్లో ఉన్నాయి.
Okay,
three by four sleeves వస్తే ఇందులో నీకు three by four sleeves beautiful cotton double colour dupatta వస్తే విత్ పాయింట్ వస్తే ఇందులో ఇందులో నీకు ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు సైజ్ వస్తాయి.
ఇట్లా ఇది
M L X L and double X L four piece set వస్తే ఫోర్ మొత్తం పీస్ తీసుకోవాలి. ప్రైస్ మాత్రం three ninety five rupees.
three Ninety five మాత్రమే సెట్.
ఇందులో ఇట్లా సెట్ వస్తే చూడండి ఫోర్ డిఫరెంట్ పీస్ సెట్ వస్తే ఇది M L X L and double X L.
ఏం ఇట్లా Double X.
Price మాత్రం ఓన్లీ త్రీ నైంటీ ఫైవ్. ఇది నీకు వీడియోలో ఒకటి చూపింది. మా షాప్లో ట్వంటీ ఫైవ్ మోడల్స్ రెడీగా ఉంటాయి.
ఓకే,
నెక్స్ట్ ఇంకా ఒకటి ఇది కూడా సిల్క్ పైన ఫుల్ నడుస్తుంది. ఇది రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తే ఇది మొత్తం ఇది చాలా హెవీ పీస్ వస్తే ఇది With lining వస్తే లోపల.
with lining.
మళ్ళీ స్లీవ్స్ కి కూడా చాలా రిచ్ గా వర్క్ వస్తే థ్రెడింగ్ వర్క్ వస్తే మొత్తం స్లీవ్స్ కి చూడండి threading work ఉన్న నెక్ దగ్గర కూడా బ్యూటిఫుల్ గా కాశ్మీరీ థ్రెడ్ వర్క్ వస్తే సైడ్ లో కూడా చూడండి చాలా ఫినిషింగ్ తోటే వర్క్ ఉంది.
Okay
Thread work with lining silk fabric లోనే మొత్తం దామన్లో కూడా చూడండి. మళ్ళీ చున్నీ కూడా చాలా సూపర్ గా ప్రింటెడ్ చున్నీ ఉన్నాయి ఇందులో.
ఓకే,
డిజైనర్ గా స్టైలిష్ చున్నీ వస్తే ఇది నీకు ఫోర్ డిఫరెంట్ సైజెస్ వస్తే కలర్ ఒక్కటి వస్తే ఇందులో M to double X L వస్తే ఫోర్ పీస్ తీసుకోవాలి.
ఆహా, single colour డబుల్ ఎక్స్ఎల్ వరకు
ప్రైస్ మాత్రం only eight ninety five rupees, eight ninety five rupees.
eight ninety five rupees. Single కలర్లో మనకి.
Single కలర్లో ఫోర్ పీస్ సెట్ ఉన్నాయి, ఫోర్ పీస్ మొత్తం తీసుకోవాలి.
ఓకే,
నెక్స్ట్ ఇంకా ఒకటి ఉన్నాయి, ఇది కూడా చాలా యూనిక్ పీస్ ఉన్నాయి. ఇది పర్పల్ కలర్లో. ఇందులో కూడా నీకు ఫోర్ పీస్ కాంబో వస్తే ప్రైస్ మాత్రం only nine ninety five. నెక్లో చూడండి చాలా రిచ్గా నీకు కర్దానా వర్క్ ఉన్నాయి, సీక్వెన్స్ వర్క్ ఉన్నాయి, థ్రెడ్డింగ్ వర్క్ ఉన్నాయి, హెవీ పీస్ ఉన్నాయి. త్రీ బై ఫోర్ స్లీవ్ లోపల inside లైనింగ్ వస్తే విత్ ఇందులో చూడండి చాలా సూపర్గా దుపట్టా వస్తే చూడండి organza dupatta with bottom nine ninety five rupees, four piece combo M L X L double X L.
ఆహా, Okay, ఇంకొక పీస్.
ఇంకా ఒకటి piece with Banaras dupatta, stylish gotapatti work వస్తే మళ్ళీ కర్దానా వర్క్, హెవీ ఎంబ్రాయిడరీ తోట విత్ హ్యాండ్ వర్క్, కర్దానా వర్క్ కూడా కింద కూడా నీకు లైట్ లైట్ గా వర్క్ వస్తే చిన్న బుటా వస్తే త్రీ బై ఫోర్ స్లీవ్స్ ఉన్నాయి with Banarasi dupatta With bottom కూడా వస్తే ఇందులో ప్రైస్ మాత్రం నైన్ నైంటీ ఫైవ్.
చిన్న బుట్ట లాగా ఇచ్చారు ఇట్లా dupatta.
ఇందులో కూడా త్రీ పీస్ తీసుకోవాలి.
ఓకే.
సేమ్ డిజైన్ లో త్రీ డిఫరెంట్ సైజెస్ వస్తాయి నీకు. నెక్స్ట్ ఇది అలియా కట్ స్టైల్లో ఉన్నాయి, మస్లిన్ ఫ్యాబ్రిక్ లో వస్తే రియల్ మిర్రర్ వర్క్ వస్తే చాలా హెవీ స్మూత్ గా ఫ్యాబ్రిక్ వస్తే డబల్ ఎక్స్ఎల్ సైజ్ ఉంది. ఇందులో one L one X L three piece ఉన్నాయి.
Okay.
ఇది కూడా త్రీ బై ఫోర్ స్లీవ్స్ లో చాలా యూనిక్ ప్రింట్ లో ఉన్నాయి విత్ చున్నీ విత్ పాయింట్ వస్తే ప్రైస్ మాత్రం only seven ninety five seven ninety five.
Seven ninety five మాత్రమే.
ఈ వీడియోలో నీకు ఏ దేనా నుంచి చూపించి సెట్ వైజ్ ఉన్నాయి మొత్తం. ఇది హోల్సేల్. inside బాటమ్ కూడా వస్తాయి బ్యాక్ సైడ్. మళ్ళీ ఇది కూడా ఉన్నాయి నైన్ ఫిఫ్టీ ప్రైస్లో ఉన్నాయి. ఇది కూడా మొత్తం ఇందులో చూడండి చాలా నీట్ అండ్ క్లీన్ వర్క్ ఉన్నాయి నీకు చూడండి. పర్ల్స్ వర్క్ ఉన్నాయి, కర్దానా వర్క్ ఉన్నాయి, neat and clean with three by four sleeves వస్తే చాలా బాగానే ఉన్నాయి. దుపట్టా కూడా హెవీ డిజైనర్ స్టైల్లో with back side bottom white colour bottom వస్తే ప్రైస్ మాత్రం nine fifty nine fifty.
Nine fifty. Okay.
Next ఇంకా ఒకటి కాశ్మీరీ స్టైల్లో వస్తే బ్లాక్ కలర్లో చాలా యూనిక్ పీస్ ఉన్నాయి. మొత్తం చూడండి వర్క్ ఫినిషింగ్ చాలా బాగానే ఉన్నాయి. కర్దానా వర్క్ ఉన్నాయి, multi colour thread work, light గా హ్యాండ్ వర్క్ ఉన్నాయి నీకు.
Okay.
Organza దుపట్టాలో బార్డర్ చూడండి, డిజైనర్ ప్రింటెడ్ లో వస్తే inside బాటమ్ కూడా ఉన్నాయి. ప్రైస్ మాత్రం only thousand thirty thousand thirty rupees లో ఉన్నాయి.
Thousand thirty rupees.
ఇందులో కూడా నీకు ఫోర్ ఫోర్ సైజ్ ఆప్షన్ వస్తాయి, M L X L and double X L.
Okay.
Next ఇంకా ఒకటి ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఉన్నాయి మొత్తం. ఇది కొత్త స్టైల్ ఉన్నాయి. ఇది త్రీ బై ఫోర్ స్లీవ్స్ లో ఉన్నాయి మొత్తం చూడండి.
బాగుంది.
చాలా స్టైలిష్ నెక్ లో వస్తాయి నీకు మొత్తం సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఉన్నాయి. ఆల్ ఓవర్ చూడండి shells work with neat and clean embroidery work. కింద ఇట్లా డిజైనర్ గా హ్యాంగింగ్ వస్తే స్లీవ్స్ కి కూడా డిజైనర్ హ్యాంగింగ్ వస్తే ఇలాగా చున్నీ చున్నీకి కూడా వర్క్ వస్తే ఇందులో చూడండి చాలా neat and clean thread work తోటి సీక్వెన్స్ వర్క్ ఉన్నాయి.
ఇలా చాలా బాగుంది.
ఆర్గన్సా చున్నీ వస్తే four side sequence and thread work వస్తే ప్రైస్ మాత్రం ఓన్లీ లెవెన్ ట్వంటీ.
Okay.
ఇది టూ పీస్ సెట్ వస్తాయి. ఇది one L one X L eleven twenty.
Eleven twenty. L and X L మాత్రమే.
L and X L రెండు పీస్ ఉన్నాయి. ఇది
నెక్స్ట్ వన్ చూద్దాం.
నెక్స్ట్ ఇది కూడా చాలా యూనిక్ స్టైల్లో ఉన్నాయి మొత్తం. ఇందులో చూడండి diamonds work with stylish Kashmiri work లో స్లీవ్స్ కి కూడా చాలా నీట్ అండ్ క్లీన్ వర్క్ వస్తాయి నీకు స్లీవ్స్ కి కూడా. మళ్ళీ దుపట్టా ఇట్లా ఆర్గంజాలో వస్తే ఆ దుపట్టాకి కూడా ఫుల్ హెవీ థ్రెడ్ వర్క్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం ఇది కూడా నీకు nine ninety five four piece combo వస్తాయి ఇది కూడా.
ఓకే.
నెక్స్ట్ ప్యాటర్న్కి వెళ్ళిపోదాం ఇంకా.
నెక్స్ట్ నెక్స్ట్ ప్యాటర్న్ ఇది చినాన్ ఫ్యాబ్రిక్ పైన వీనెక్. వీనెక్ ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నాయి ఇప్పుడు.
అవును.
ఇప్పుడు వీనెక్ లో మొత్తం నీకు నెక్ లో చాలా బాగా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ ఉన్నాయి. మళ్ళీ స్లీవ్స్ కూడా చూడండి, త్రీ బై ఫోర్ స్లీవ్స్ ఉన్నాయి. చినాన్ ఫ్యాబ్రిక్ లో ఆర్గన్సా దుపట్టా వస్తే విత్ పాయింట్ వస్తే, బ్లాక్ కలర్ పాయింట్ వస్తే. ఇందులో ప్రైస్ మాత్రం ఓన్లీ ఎయిట్ నైన్టీ ఫైవ్. ఇది కూడా eight ninety five price.
Eight ninety five.
M to double X L sizes వస్తాయి ఇందులో కూడా మీకు. ఇది కొత్త ట్రెండింగ్ లో ఉన్న చినాన్ ఫ్యాబ్రిక్ లో Designer గా వీనెక్ స్టైల్లో వర్క్ చూడండి, చాలా నీట్ అండ్ క్లీన్ ఉన్నాయి.
Okay.
నీకు డైమండ్స్ వర్క్ ఉన్నాయి ఇందులో, నీకు కర్దానా వర్క్ ఉన్నాయి, రియల్ మిర్రర్ వర్క్ ఉన్నాయి, థ్రెడ్డింగ్ వర్క్ ఉన్నాయి. మిడిల్ పోర్షన్ లో ఇట్లా మొత్తం నీకు అవుట్ లైన్ లో అవుట్ లైన్ లో కూడా కర్దానా వర్క్ ఉన్నాయి నీకు, చాలా బాగానే ఉన్నాయి.
అవుట్ లైన్ అంతా మళ్ళీ వర్క్ ఇచ్చారు.
ఇది కూడా నీకు సాటిన్ దుపట్టా వస్తే త్రీ బై ఫోర్ స్లీవ్స్ ఉన్నాయి విత్ బాటమ్. ప్రైస్ మాత్రం only eight seventy rupees, eight seventy.
Eight seventy.
ఇది కూడా నీకు ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ వస్తాయి, మొత్తం తీసుకోవాలి.
Okay.
ఇది స్టార్టింగ్ ధర ఉండేది Seven ninety five నుంచి మా షాప్లో డిజైనర్గా ఆ పీసెస్ దొరుకుతాయి నీకు.
Okay. Okay.
మొత్తం ఇందులో కాశ్మీరీ స్టైల్లో వర్క్ ఉన్నాయి, ఇందులో నీకు పల్స్ వర్క్ ఉన్నాయి హెవీగా, Roman silk fabric, three by four sleeves, designer dupatta వస్తే ఇది కూడా నీకు
ఎట్లా ఉంది?
ఇట్లా డిజైనర్ దుపట్టా. ప్రైస్ చాలా తక్కువ, only seven ninety five rupees.
Okay.
Seven ninety ఫైవ్లో నీకు కలర్ ఆప్షన్ కూడా ఉంది, వైట్ బ్లాక్ రెండు కలర్ ఆప్షన్ ఉన్నాయి, ఫోర్ సైజెస్ వస్తాయి డిఫరెంట్గా.
డిజైన్స్ కూడా వస్తాయి.
డిజైన్ కూడా సెవెన్ నైంటీ ఫైవ్లో కూడా చాలా. ఇవి నేను మొత్తం వీడియోలో నీకు మా షాప్లో రన్నింగ్ మోడల్స్ చూపింది.
అది
మా షాప్లో ఇంకా అందులో two to three hundred models చాలా ఉన్నాయి స్ట్రేట్ ఫిట్లో కూడా.
అట్లా అనమాట. ఓకే. సో కలెక్షన్ చాలా ఉందండి. శాంపిల్ కి మాత్రమే కొన్ని పీసెస్ మనకి చూపించారు.
ఇది మా మా షాప్లో నీకు టెన్ పర్సెంట్ చూపింది. మా షాప్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. లాంగ్ ఫ్రాక్స్లో కూడా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. వీడియో చాలా పెద్ద పెద్ద అయితే దాని గురించి నేను చాలా చిన్న చూపింది. నువ్వు ఒక్కసారి మాది నంబర్లో ఒక్కసారి హై పెట్టండి. మా షాప్లో long frocks, crop top, straight fit ఏదైనా కావాలి హోల్సేల్లో ఉన్నాయి. హోల్సేల్ ఎంక్వైరీ చేయండి. నువ్వు హైదరాబాద్లో ఉన్నాయంటే ఒక్కసారి షాప్కి విజిట్ చేసేయండి. అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాయంటే వీడియోలో మాది నంబర్ మెన్షన్ ఉన్నాయి, నీకు ఇట్లా కావాలి ఇట్లా నేను పిక్స్ పంపిస్తా.
యా, అదనమాట. సో కొత్తగా ఎవరైనా business స్టార్ట్ చేయాలి అని ప్లాన్ ఉంటే కనుక ఒక్కసారి తప్పకుండా విజిట్ చేయండి. మనకి హైదరాబాద్లోనే మదీనా మార్కెట్లోనే ఉంటుందండి. పెట్రోల్ బంక్కి పక్కనే. చాలా ఈజీ అడ్రసే. ఆల్రెడీ ఇంతకుముందు కూడా మనం చాలా చాలా వీడియోస్ చేసాము. బిగ్గెస్ట్ హోల్సేల్ షాపే కాకుండా చాలా ట్రస్టబుల్ షాప్ అన్నమాట. రాలేకపోతే మాత్రం వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తారు. ఎన్ని కావాలన్నా అంటే సెట్ వైజ్ గానే తీసుకోవాలి. ఇది హోల్సేల్ వీడియో కంప్లీట్ గా. కలెక్షన్ అయితే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.